సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్న కాశీ పట్టణానికి క్షేత్రపాలకగా వారాహిదేవిని కొలుస్తారట. చాలా చోట్ల శివుడే క్షేత్రపాలకుడుగా ఉంటాడు. కానీ ఆ పరమశివునికే ఈ వారాహిదేవి క్షేత్రపాలకగా ఉంటుంది. కాశీ పట్టణానికే కాదు, తంజావూరు బృహదీశ్వరాలయానికి ఈ మాత క్షేత్రపాలకగా కాపలా కాస్తుంది. గ్రామ దేవతగా చీకటి పడింది మొదలు సూర్యోదయం ముందు వరకు కూడా గ్రామ సంచారం చేసి వచ్చి అమ్మవారు విశ్రమిస్తారు. అంతేకాకుండా తాంత్రికులకు కూడా ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో మాత్రమే పూజిస్తారు. అందువలన వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో లేదా తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. వారణాసి కాశీలో ఉగ్రవారాహి విచిత్ర దేవాలయం ఉన్నది. భూగృహంలో ఉన్న ఈ వారాహిదేవి విగ్రహం చాలా పెద్దది. కేవలం పూజారి మాత్రమే నిమిషాల వ్యవధిలో అలంకరణ చేసి హారతిచ్చి బయటికి వస్తారు. భక్తులకు పైభాగంలో ఉన్న ఒక కన్నం నుండి ముఖ భాగం, రెండవ కన్నం నుంచి పాదాలు దర్శనమిస్తూ ఉంటాయి. Wait for part.